నాకు తెలిసి అట్లాంటి సినిమా స్టార్స్ అని అనలేను, కానీ నా భాషలో చెప్పాలంటే, మాది హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ భాషలో చెప్పాలంటే చెంచాలు ఉన్నారు ఇక్కడ. సూర్యాపేటలో ఒక చెంచా ఉంది, సిద్దిపేటలో ఒక చెంచా ఉంది, మీ ఆదిలాబాద్లో ఇంకొక చెంచా ఉంది. ఈ చెంచాల కోసం ఎక్కువ మాట్లాడుకోవడం అనవసరం. మీరు ఎక్కువ టైం చెంచాల కోసం మాట్లాడారు. చెంచా ఈ రోజున పాల గ్లాసులో ఉంటుంది, రేపు చాయ్ గ్లాసులో ఉంటుంది, ఎల్లుండి కాఫీ గ్లాసులో కూడా పోతుంది. అటువంటి చెంచాల కోసం ఇంత మాట్లాడుకోవడం అవసరమా మనకి? అట్లాగే బాహుబలి సినిమాలో కట్టప్ప బాహుబలి మారువేషంలో వెళ్తున్నప్పుడు ఒక చెట్టు మీద రెండు పక్షులు లవ్ చేసుకుంటూ ఉంటాయి. బాహుబలి అడుగుతాడు కట్టప్పను, కట్టప్ప ఆ రెండట్లు చూసి నీకేమనిపిస్తుంది అని అంటాడు. దాన్ని మంచిగా పట్టుకుని నిప్పుల్లో ఫ్రై చేసి తింటే వా క్యా మజా వస్తుందని అంటాడు. బాహుబలి ఏమంటాడంటే, నీకు అది కనిపించిందా గట్ట, పెళ్లి పెడాకులు లేనోడు నీకు అదే అనిపించింది, నాకు మట్టి మాత్రం ఆ రెండు పక్షులు చాలా లవ్ చేసుకుంటా ఉన్నాయి, అట్లాగే నాకు ఎవరన్నా ఒక హీరోయిన్ దొరికితే అట్లా లవ్ చేయాలనిపిస్తుంది అని చెప్పేసి బాహుబలి అంటాడు. ఇద్దరికి తేడా ఉంది. సీన్ ఒకటే, సీన్ మాత్రం పక్షులే. కట్టప్పకు ఒకలాగిన కనిపించింది, బాహుబలికి మరోలాగిన కనిపించింది. మనకేం కనిపించాలని అంటే ఆ రెండు పక్షులు లవ్ చేసుకున్నటువంటి సీన్ కనిపించాలి, ఫ్రై చేసుకుని తినేది కాదు. ఆ చెంచాలకి చెంచాల గల వెనకాల ఉన్నటువంటి యూనియన్లకి ఫ్రై చేసుకుని తినాలనిపిస్తుంది. అంటే ఆర్టిజన్స్ అందరినీ ఫ్రై చేసుకుని తింటే వాళ్ళకి నిధులు సమకూర్చడానికి ఉపయోగపడుతుంది. ఇది వాళ్ళ కోసం ఇది చాలు, అంతకుమించి ఎక్కువ మాట్లాడడం ఉపయోగం లేదు. ఇక మన లక్ష్యం ఏముండాలి? మన లక్ష్యం ఏముండాలని అంటే ఈ రోజున మహబూబ్ నగర్ నుంచి ఆదిలాబాద్ వరకు చేరుకున్నాం. ఎల్లుండి, రేపు సండే కాబట్టి ఎల్లుండి నిజామాబాదు, ఆ తర్వాత మెదక్, తర్వాత హైదరాబాదు, ఈ రకంగా రంగారెడ్డి హైదరాబాద్ మీదుగా మనం హైదరాబాద్ చేరుకుంటాం. చేరుకున్న తర్వాత 13వ తారీఖు వరకు మన జేఏసీ పర్యటన ఉంది, కానీ దాన్ని 12వ తారీఖు వరకు కుదించాం. హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని వాతావరణ పరిస్థితులు రీత్యా 12వ తారీఖున కుదించి 13వ తారీఖున రాష్ట్ర జేఏసీ అండ్ జిల్లా జేఏసీ చైర్మన్ అండ్ కన్వీనర్లతో 13వ తారీఖున ఉదయం 10:30 11 గంటలకి 15:35 వజీర్ గారి వాళ్ళ ఆఫీసులో మీటింగ్ పెట్టాం. ఆ రోజునే మీకు వాల్ పోస్టర్స్ ఇస్తాం, గోడ పత్రికలు. ఆ గోడ పత్రికలను అన్నీ కూడా మీరు ఇమీడియట్లీ గోడలకు అంటించుకుని చలో హైదరాబాద్కి సిద్ధం కావాలి. ఆ రకంగా మనం మన యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం ముందుకు వెళ్ళాలి. ఇది దీని మీద మీ దృష్టి ఉండాలి.
దీని మీద దృష్టి ఉండాలని అంటే మనం ఏం చేయాలని అంటే, ఈ పక్కన నేను ముందు చెప్పాను కదా, అట్లాంటి వాటిని డైవర్ట్ కావద్దు. డైవర్షన్ అవడం వలన ఏమవుతుంది అని అంటే ఈ రకరకాల కోరిక పద్ధతుల్లో ఇక మన లక్ష్యం మానేసి వీడు ఏమన్నాడు వాడికి ఎట్లా కౌంటర్ ఇవ్వాలి, వీడేమన్నాడు వీడికి ఎట్లా కౌంటర్ ఇవ్వాలి, ఇదే ఉంటుంది తప్ప మనం సబ్ స్టేషన్కి పోయి 10 మంది కార్మికులతో మాట్లాడి చలో విద్యుత్ సౌధకు బయలుదేరాలి, మీరు ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా చూసుకోవడానికి రాష్ట్ర జేఏసీ నాయకత్వం సిద్ధంగా ఉంది, భరోసానిచ్చింది. గతంలో ఒక నాయకుడు చేసిన తప్పు వలన 200 మంది బలయ్యారు. అటువంటి తప్పు జరగకుండా చూసుకోవడానికి మన రాష్ట్ర జేఏసీ నాయకత్వం హామీ ఇస్తా ఉంది, భరోసా ఇచ్చింది. మొన్న మా జిల్లాకు వచ్చింది ఆదిలాబాద్కి, ఈ రకమైనటువంటి గ్యారంటీ ఇచ్చారు. కాబట్టి మీ ఉద్యోగాలకి భద్రత మా జేఏసీ, కాబట్టి మీరు నిర్భయంగా బయలుదేరండి. చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయండి. దాన్ని వచ్చే లాభాలు కష్టాలు నష్టాలు అనేది మన నాయకులు అందరూ చెప్పారు. కాబట్టి ఈ లక్ష్యం మీద మనం గురి ఉండాలి. ఆ లక్ష్యం మీద మనం గురుంటే చలో విద్యుత్ సౌధ బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. దీని మీదే మనం ఉండాలి తప్ప చెంచాల చుట్టూ ఇంకొకరి చుట్టూ తిరగొద్దు. దయించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫిబ్రవరి 20వ తారీఖు వరకు మన లక్ష్యం ఇది, మన గోల్ ఇది, ఈ రకంగానే మన ప్రయాణం ఉండాలి. దీనికి మీరు కట్టుబడి ఉండాలి అని చెప్పేసి కూడా మీ దృష్టి నుంచి. ఇప్పటికే మన ఫైల్ మూమెంట్ ఏ రకంగా ఉందనేది మన జేఏసీని డైరెక్ట్గా అప్రోచ్ కావట్లేదు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ. కానీ తన గ్రౌండ్ వర్క్ ఏం చేయలేదు, అంతా చేస్తూ ఉంది. వజీర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇంక్రిమెంట్స్ ఇస్తే ఎంత ఖర్చు వస్తుంది, ప్రమోషన్స్ ఇస్తే ఎంత, ప్రమోషన్ మీన్స్ గ్రేడ్ చేంజ్ చేస్తే ఎంత ఖర్చు వస్తుంది, కన్వర్షన్ చేస్తే ఎంత వస్తుంది, ఈ లెక్కలో క్లియర్గా చెప్తా ఉన్నారు. ఈ లెక్కలు ఎందుకు చెప్తా ఉంది, ఎందుకు ఆ పరిస్థితికి వచ్చింది అని అంటే మన యొక్క బ్యానర్లో చాలా క్లియర్గా రాశాము. మీ బ్యానర్లో రాశారో లేదో తెలియదు, రాయలే. ఆర్థిక భారం పడనటువంటి పద్ధతిలో మన కన్వర్షన్ ఉంటుంది అనేది మనం గతం నుంచి చెప్తా ఉన్నాము. భట్టి విక్రమార్క గారి దగ్గరికి మేమే పోయాం, వజీర్ గారు మేము పోయి వాళ్ళ ఇంట్లో అంటే ప్రజాభవన్లో కలిసినప్పుడు చెప్పాము. ఇట్లా అనేక సందర్భాల్లో అందరికీ చెప్తా ఉన్నాము. దాని పర్యవసానమే ఈ రోజున దేనికి ఎంత ఖర్చు వస్తుంది అనేది లెక్కలు తీస్తూ ఉన్నారు. ఈ లెక్కలు తీయడం వల్లనే మన జేఏసీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి అనుగుణంగా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. ఇది మనం గమనించాలి. అట్లాగే ఇప్పుడు ఇంతకు ముందు కూడా మీడియా వారికి కూడా చెప్పాము, ఈ ప్రయాణం నెలల సంవత్సరాల పాటు జరుపుతానంటే నడవదు. రేపు బడ్జెట్ సమావేశంలో ఈ ఫిబ్రవరి 22, 23 తర్వాత బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఆర్టిజన్ సమస్య చర్చకు రావాలి, కన్వర్షన్ ఇవ్వడం కోసం ఒక తీర్మానం చేయాలి, ఆ రకంగా మా అందరికీ న్యాయం చేయాలి.
ఇది ప్రభుత్వం మీద పెట్టినటువంటి డిమాండ్ కూడా, యాజమాన్యం మీద కూడా పెట్టినటువంటి డిమాండ్. దీనికి అనుగుణంగా ప్రభుత్వం ఎంత ముందుకు వస్తుంది, ఎంత లెక్కలు చేస్తుంది అనేది మనం వేసి చూడాలి. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి ఉంటుంది, మీరందరూ బాగా గమనించాలి. ఇప్పటికే కొన్ని సంఘాలు సంకేతాలు ఇస్తూ ఉన్నాయి. ఏమని ఇస్తూ ఉన్నాయంటే, అసలు మా దగ్గరికి రాలేదు వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ వాళ్ళు ఉన్నారు, ఎన్జిఓస్ వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, బీడీఎల్ అని, ఎన్ఎఫ్సి అని, ఈసీఐఎల్ అని, భారత డైనామిక్స్ లిమిటెడ్ అని, డిఆర్డిఎల్ అని, ఇట్లాంటి సంఘాలు కూడా ఉన్నాయి. ఈ అనేక సంఘాలలో నేను ఒక నాయకుడిగా, ఒక సిఐటి నాయకుడిగా మీ అందరికీ ఒక భరోసా ఇవ్వగలుగుతాను. మిగిలిన వాళ్ళ కోసం నాకు తెలియదు. అనేక యూనియన్లో, అనేక చోట్ల, అనేక ఫ్యాక్టరీలలో సిఐటియు రికగ్నైజ్డ్ యూనియన్లో ఉన్నది. ఆ యూనియన్ నాయకులందరినీ కూడా మన ఉద్యమానికి సంఘీభావం మద్దతు తెలపడానికి కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టే బాధ్యత నాదే అని చెప్పేసి కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఆ రకమైనటువంటి పోరాటం, ఒక వీరోచితమైన పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు వీరోచితమైన పోరాటం చేసి వాళ్ళ హక్కులను సాధించుకున్నారని ఒక చరిత్రలో సువర్ణాక్షరాలుగా నిలిచిపోయేటట్టు మన యొక్క పోరాటం ఉంటుంది. ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మా మీద ఉంది. మేము ముందుంటాము, మా వెనకాల మీరు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
సంస్థల పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ల ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగం ఇవ్వాలని మా TVAC JAC పిలుపునిచ్చింది. అదే సందర్భంగా మరి ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ పట్టించుకోవడం లేకపోవటం వల్ల మేము చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి ఫిబ్రవరి 20 తారీఖున తలపెట్టడం జరిగింది. ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. అది 7 సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు జాయిన్ అయ్యి. వీళ్ళకంటే తర్వాత 2013లో వచ్చినటువంటి 18లో వచ్చినటువంటి వారు కూడా అందరికీ ప్రమోషన్లు ఇచ్చారు. 7 ఏళ్ళు అయినా కూడా ఈ రోజు వరకు ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ ఏమీ పట్టించుకునే పరిస్థితి లేదు. అందువల్ల మేము ఆందోళనలో దిగాము, మేము రోడ్డు ఎక్కుతున్నాము. ఖచ్చితంగా విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి కీలక ప్రదేశాల్లో పనిచేసేటువంటి ఆర్టిజన్లు మరి వాళ్ళు గనక మెరుపు సమ్మె చేస్తే ఏ విధంగా ఉంటుందో మేనేజ్మెంట్ కూడా తెలియాలనే ఉద్దేశం మీద మేము మెరుపు సమ్మె దశలో ప్రయాణం చేస్తున్నాము. ఈ నెల 20 తారీఖున ఆర్టిజన్లందరికీ మీరు చలో విద్యుత్ సౌధ కార్యక్రమం రావటానికి మేము పిలుపునియటానికే ప్రతి జిల్లా ఉమ్మడి జిల్లాలో తిరుగుతున్నాము. ఆ ఉమ్మడి జిల్లాలో భాగంగా ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కూడా మరి రావటం జరిగింది. అందువల్ల ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కీలక పరిణామాల్లో పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టిజన్ల ఏకైక సమస్య, ఇప్పుడు మాకు రావాల్సినవి చాలా ఉన్నాయి, ఉన్నా కూడా వాటి గురించి మేము వీళ్ళ రూలు మారాలి, ఉన్నటువంటి స్టాండింగ్ రూల్స్ రద్దు చేయాలి, ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాము. కన్వర్షన్ అనేది ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఖచ్చితంగా మాకు ఆస్కారం ఉంది, జీవోలు ఉన్నాయి, అలాగే బీపీలు ఉన్నాయి, అలాగే మనకి గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా అమలు చేసి మేము ఏదైతే భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ ట్రాన్స్కో, జన్కో, డిస్కమ్స్లో ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్కి ఇచ్చినటువంటి ఆ మెమోరాండంలన్నీ కూడా అమలు చేసి మాకు ఏకైక సమస్య కన్వర్షన్ తక్షణమే ఇవ్వాలని, లేతే మేము మెరుపు సమ్మెకి దిగుతామని ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి హెచ్చరిస్తూ thank you.